దేశవ్యాప్తంగా రైతులకు ప్రధాని మోడీ నూతన సంవత్సర కానుక ప్రకటించారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద అన్నదాతలకు అందిస్తున్న పెట్టుబడి సహాయాన్ని పెంచుతున్నట్టు తెలిపారు. 2019 నుంచి మోడీ సర్కారు ఏటా రైతులకు 6,000 పెట్టుబడి సహాయం అందిస్తోంది. 2,000 చొప్పున 3 విడతల్లో అన్నదాతల ఖాతాల్లో సొమ్మును జమ చేస్తున్నారు. ఈ మొత్తాన్ని ఇప్పుడు 10,000కు పెంచుతున్నట్టు మోడీ తెలిపారు. రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు వారి ఖాతాల్లో నేరుగా 10,000 జమ చేయనున్నట్టు ప్రకటించారు. కిసాన్ నిధిని పెంచేందుకు కేంద్రం కసరత్తు చేస్తోందని ఆర్థిక మంత్రి నిర్మల త్వరలో ప్రవేశపెట్టే 2025-26 బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశాలున్నాయని ప్రచారం జరిగింది. అయితే దానికి ముందే ఆ మొత్తాన్ని 10,000కు పెంచుతున్నట్టు ప్రధాని వెల్లడించారు.